రాస్తే మీకు మార్క్స్ పడతాయి సార్ వాళ్ళు చెప్తారు. ఆ పాలసీ ప్రకారము 33% ప్లెయిన్ ల్యాండ్స్లో, అంటే 33% సమతల భూముల్లో, 66% ఏటవాలు భూముల్లో గ్రీనరీ ఉండాలి, అంటే చెట్లు చేమలు ఉండాలి. అది ఫారెస్ట్ పాలసీ, దేశ ఫారెస్ట్ విధానం అన్నమాట. కానీ మనం ఎంత ఉన్నాము? కొన్ని రాష్ట్రాల్లో 50, 52 ఉన్న ఛత్తీస్గఢ్ లాంటి రాష్ట్రాల్లో, మన రాష్ట్రంలో 24.8%, 25% దగ్గర దగ్గర ఉన్నాం. అంటే మనం ఇంకా ఎంత దూరంలో ఉన్నాం? 7%, 8%, 7% మనము 33% అంటే 8% మనం వెనకబడి ఉన్నాం. ఈ 33%ను మనం పెంచుకోవాలంటే కేవలం రిజర్వ్ ఫారెస్ట్ రిజర్వ్ చేసి పెట్టాం. ఆ భూమి ఆ పొద్దు 100 హెక్టార్లు ఉంటే ఈ పొద్దు 100 హెక్టార్లే ఉంటుంది, అది పెరగదు. ఆ గ్రీనరీ పెరగాలంటే బయట ఉన్నటువంటి వనరులను కూడా మనం పెంచుకోవాలి. మామిడి తోట పెట్టినా కూడా అది కూడా గ్రీనరీగా పరిగణించబడుతుంది. సపోటా తోట పెట్టినా పరిగణించబడుతుంది, జామ తోట పెట్టినా గ్రీనరీగా పరిగణించబడుతుంది. ఈ విధంగా రకరకాలుగా గ్రీనరీని పెంచుకుంటూ 33%ని మనం మెయింటైన్ చేయగలిగితే సస్యశ్యామలంగా మనుషులతో పాటు జీవరాశి కానీ, భూగర్భ జలాలు కానీ, వాతావరణం కానీ ఇవన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండడానికి ఆ గైడ్ లైన్స్ నిర్ణయించినారన్నమాట. ఆ విధంగా ఒక అడవి గురించి కానీ, గ్రీనరీ గురించి కానీ, అడవులను నిప్పు పడితే కలిగే నష్టాల గురించి కానీ సార్ ఇందాక చాలా క్షుణ్ణంగా చెప్పినారు. అలాంటి విషయాలని రాస్తూ బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం అంటే ఒక ప్రాంతంలో కేవలము మనుషులమే ఉన్నామే అనుకోండి, మనం తెలివైన వాళ్ళము, కేవలం మనమే ఉంటే ఇంకో జీవి లేకుండా పోతే చివరకు ఆ జీవులను ఫోటోల్లోనో లేదంటే వీడియోలోనో సెల్ ఫోన్లోనో చూపించాల్సిన పరిస్థితి. అన్నీ కూడా కలిసి ఉంటేనే ఆ ప్రాంతం సస్యశ్యామలంగా ఉన్నట్టు అన్నమాట. ఇక్కడ ఒకే చెట్టే అంటే కేవలము ఒక నీలగిరి చెట్టే 1000 చెట్లు ఉన్నాయనుకోండి, అది కాదు మంచి భూమి. ఆ నీలగిరి చెట్టుతో పాటు రకరకాలైన చెట్లు, రకరకాలైన గడ్డి, రకరకాలైన పొదలు అన్నీ కలిసి ఉంటేనే అది జీవ వైవిధ్యం. వైవిధ్యం అంటే డైవర్సిటీ. ఆ విధంగా ఎంత ఎక్కువ డైవర్సిటీ ఉంటే ఆ ప్రాంతము అంత గొప్ప ప్రాంతంగా చెప్పబడుతుంది అనమాట. ఇలాంటి దాంట్లో ఇండోనేషియా ఇలాంటి ప్రాంతాలు చాలా ముందున్నాయన్నమాట. మన దేశం కూడా చాలా బయోడైవర్సిటీ కలిగి ఉన్న ప్రాంతమే. కొన్ని మన అవసరాల కోసం డెవలప్మెంట్ అనే ఒక వర్డ్తో మనం కొన్నిటిని కోల్పోతున్నాము. వాటిని మీలాంటి పిల్లలు జనరేషన్స్ వాటిని ఏదో ఒక సమయంలో దాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. మీరు రాయాల్సింది ఫారెస్ట్, తర్వాత ఫైర్స్, అడవికి నిప్పు పెట్టడము, జీవ వైవిధ్యం. ఈ 3 పాయింట్స్ గురించి మీరు ఈ ఎస్సే రైటింగ్ పాయింట్స్ ఏ రూపంలో రాసినా కూడా దానిని ముగ్గురు పిల్లలను సెలెక్ట్ చేస్తారు సార్ వాళ్ళు, స్క్రూటినీ చేసిస్తారు. వాళ్ళకు ప్రైజెస్ కూడా అటవీ శాఖ తరపు నుండి మా ఉన్నతాధికారులు కూడా వస్తారు ఆ రోజు. ఆఫ్టర్ ఫెస్టివల్ అయిపోయిన తర్వాత మళ్ళీ రీఓపెన్ అవుతుంది కదా 20.